Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లో తాజాగా ఐదుగురు మృతికి కారణమైన సంభాల్లో జామా మసీదు సర్వేకు సుప్రీంకోర్టు ఇవాళ బ్రేక్ వేసింది. జామా మసీదుకు చెందిన షాహీ ఈద్గా కమిటీ హైకోర్టును ఆశ్రయించే వరకు మసీదు సర్వే కేసు విచారణను నిలిపివేస్తూ అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో ఉన్న ట్రయల్ కోర్టును సుప్రీంకోర్టు ఆదేశించింది. అలాగే ఈ మసీదు సర్వేను వ్యతిరేకిస్తూ మసీదు కమిటీ దాఖలు చేసిన పిటిషన్పై 3 రోజుల్లో ఉత్తర్వులు ఇవ్వాలని హైకోర్టును ఆదేశించింది. సంభాల్లోని జామా మసీదును 1526లో బాబర్ చక్రవర్తి అక్కడ ఉన్న ఆలయాన్ని కూల్చి నిర్మించారన్న వాదనతో హిందూ సంఘాలు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన స్థానిక కోర్టు సర్వేకు ఆదేశించింది. దీంతో సర్వేకు అధికారులు అక్కడకు వెళ్లారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ స్థానికులు తీవ్ర నిరసన చేపట్టారు. వీరిని అదుపు చేయడానికి పోలీసులు చేసిన ప్రయత్నాల్లో ఐదుగురు చనిపోయారు. ఈ నేపథ్యంలో మసీదు కమిటీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇవాళ ఈ పిటిషన్పై supreme chief justice Sanjiv Khanna, justice PV Sanjay కుమార్లతో కూడిన ధర్మాసనం కీలక ఆదేశాలైతే జారీ చేసింది. మసీదు సర్వే నిర్వహించిన కమిషనర్ తమ నివేదికను సీల్ కవర్లో ఉంచాలని, తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు తెరవకూడదని సుప్రీంకోర్టు ఆదేశించింది. మరోవైపు హైకోర్టులో ఈ వ్యవహారం తేలే వరకు స్థానిక కోర్టు విచారణ ఆపాలని ఆదేశించిన సుప్రీం మసీదు కమిటీ దాఖలు చేసిన పిటిషన్పై జనవరి మొదటి వారంలో విచారిస్తామని తెలిపింది. ఇదిలా ఉంటే వారణాసిలో జ్ఞానవాపి మసీదును గతంలో కూలగొట్టిన శివాలయంపై నిర్మించారు అనడానికి కొన్ని కారణాలు బలంగా వినిపిస్తున్నాయి హిందూ సంఘాలు. అందుకే జ్ఞానవాపి మసీదు ప్రాంతంలో శివుడి గుడిని నిర్మించాలని కోరుతున్నారు. అది మసీదు కాదు, ఒకప్పుడు శివాలయం అనడానికి హిందూ సంఘాలు చెబుతున్న కారణాలు, లేవనెత్తిన అంశాలు ఇక్కడ తెలుసుకుందాం. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా సరే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటారు. ఇక్కడ మసీదు పక్కనే ఉన్న ఆలయంలో మాత్రం నందీశ్వరుడు మసీదు వైపు చూస్తుంటాడు. అంటే గతంలో శివుడి విగ్రహం అటువైపు ఉందని అర్థమని హిందూ సంఘాలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. సాధారణంగా మసీదు గోడలపై ఏముండవు, కానీ ఇక్కడ మసీదు గోడలను గమనిస్తే హిందూ దేవుళ్ల చిత్రాలు కనిపిస్తూ ఉంటాయి. సూర్యుడు, కమలం పువ్వుల గుర్తులు ఇక్కడున్న స్తంభాలపై కనిపిస్తాయి. అంటే దాని అర్థం ఏంటి? ఇది నిజంగా ముస్లింల ప్రార్థనా మందిరం మసీదేనా అని హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. మసీదులో శివలింగం ఎవరైనా పెట్టుకుంటారా? కానీ ఇక్కడ ఉంది. దీన్ని వాళ్ళు వాటర్ ఫౌంటైన్ అంటున్నారు. కానీ దాని ఆకారం మాత్రం లింగ రూపంలోనే ఉంది. ఆ లింగం వైపే నందీశ్వరుడు చూస్తున్నారన్నది వారి వాదన. మసీదుకు 4 మినార్లు ఉండాలి, కానీ ఇక్కడ అవే స్తంభాలు ఉన్నాయి. మసీదు వెనుక భాగంలో ఇప్పటికీ గుడి నిర్మాణం పోలినది స్పష్టంగా కనిపిస్తోంది. ఎక్కడైనా మసీదును హిందూ గుడిలా కడతారా అని హిందూ సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ మసీదులో ఓ బేస్మెంట్ ఉంది. అందులో శివాలయం గుడికి సంబంధించిన చాలా వస్తువులు, స్తంభాలు, శాసనాలు చాలా ఉన్నాయన్నది హిందువుల వాదన. 1880 కంటే ముందు ఆ స్థలం తమ పూర్వీకుల పేర్ల మీద ఉందని హిందూ మతానికి చెందిన సోమనాథ్ వ్యాస్ కుటుంబం డాక్యుమెంట్లు చూపిస్తోంది. ఈ నిర్మాణంపై భాగం మసీదు, కానీ గ్రౌండ్ అంతా హిందువులదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.